Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
రీసెంట్గా ఢీ జోడీలో చాలామందికి health problems వస్తున్నాయండి. మనం మొన్న చూసుకున్నట్లయితే గరిమా పార్ట్నర్ ప్రేమ్ సర్కార్కి డ్యాన్స్ ప్రాక్టీస్ అప్పుడు సమ్ పెయిన్ వచ్చేసి తను 6 months rest doctor కావాలనేటోళ్ళకి మనకు అతని ప్లేస్లో నితీష్ని తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు mayuri సూరజ్ జోడీకి వచ్చిందండి. మయూరికి రీసెంట్గా వైరల్ ఫీవర్ రావడం వల్ల, అది వైరల్ ఫీవరా ఆర్ సంథింగ్ మనకి ఇంతవరకు క్లారిటీ లేదు, కానీ చాలామంది వైరల్ ఫీవర్ అంటున్నారు. సో వైరల్ ఫీవర్ వల్ల తనకి doctors bed rest and glucoses and injections ఇవ్వడం వల్ల తను ఇప్పటికీ హాస్పిటల్లోనే బెడ్ రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. సో తను ఇప్పుడు ప్రజెంట్ ప్రాక్టీస్కి అందట్లేదు mayuri. చాలామంది తన యొక్క friends and colleagues, Dhee partners అందరూ తనని మీట్ అవ్వడం, తనని కలవడం, తన యొక్క హెల్త్ కండిషన్ తెలుసుకోవడం జరుగుతుంది. సో తన కండిషన్ ఇప్పుడు బెడ్ రెస్ట్ మీద ఉంది కాబట్టి తను ఇప్పుడు రీసెంట్గా తను 1 వీక్ నుంచి ప్రాక్టీస్కి వెళ్ళడం లేదు. మొన్న ప్రేమ్ సర్కార్కి 6 months bed rest అనేటోళ్ళకి తన ప్లేస్లో నితీష్ని తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు మయూరికి ఎక్కువ రోజులు బెడ్ రెస్ట్ పడకుండా తను తొందరగా క్యూర్ అయ్యి తను మళ్ళీ ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో ప్రాక్టీస్ సెషన్ పాల్గొని తను మళ్ళీ ఢీ జోడీలో తొందరగా పార్టిసిపేట్ చేసి రీఎంట్రీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలామంది Dhee Jodi fans and Dhee team colleagues కూడా చాలామంది తన యొక్క హెల్త్ కండిషన్స్ కనుక్కుంటూ తనకు తొందరగా నయం అవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. సో అలాగే Dhee ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలామంది కోరుకోవడం జరుగుతుంది. సో ఎంటైర్ Dhee ఫ్యాన్స్ ఎవరైతే ఢీని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారో, Dhee కంటిన్యూ ఎపిసోడ్ వాచ్ చేస్తున్నారో ఆ ఫ్యాన్స్ అందరూ తొందరగా mayuri అండ్ సూరజ్ టీం మళ్ళీ ఢీలో full regular, full entertainment, full energetic performance మళ్ళీ ఇవ్వాలని కోరుకోండి. మయూరికి తొందరగా క్యూర్ అయ్యి తను మళ్ళీ ఢీలో పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.